జై శ్రీరామ్. భక్త మహాశయులారా, ప్రియమైన ఆధ్యాత్మిక స్వరూపులారా, మన భారత జాతికి ఆశయ జ్యోతి, ప్రపంచ దేశాలకే విజ్ఞాన జ్యోతి అయిన స్వామి వివేకానంద 164వ జయంతిని జనవరి 12వ తారీఖున సోమవారం రోజు రామకృష్ణ మందిరంలో నిర్వహిస్తున్నాం. భక్తులు, బంధువులు, స్నేహితులు, యువతి యువకులు అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థన. స్వామి వివేకానందుడు ప్రపంచ దేశాలకే జ్ఞానాన్ని బోధించిన మహోన్నత వ్యక్తి. అలాంటి వ్యక్తిని జయంతిని యువజన దినోత్సవముగా చేయమని భారత ప్రభుత్వం ప్రకటించింది. అయితే జనవరి 12 వచ్చేసరికి స్కూళ్ళు, పాఠశాలలు, కాలేజీలు అన్నీ సెలవులైనందువలన యువతీ యువకులు ఎవరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం లేదు. రామకృష్ణ భక్తులు కొంతమంది భక్తులు కలిసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. మరి ఈ సంవత్సరం కొద్దిగా ఎక్కువగా ఉత్సాహంతో పిల్లలకు ఆటల పోటీలు, పాటల పోటీలు, వేమన పద్యాలు, సుమతి పద్యాలు, ముగ్గుల పోటీలు అన్నీ ఏర్పాటు చేసి ఎక్కువగా పిల్లలను ఆకర్షించేదానికోసం ఈ జయంతి నిర్వహిస్తున్నాము. పలు పాఠశాలలకు వెళ్ళి వివేకానందుని యొక్క గొప్పతనాన్ని గురించి, వారి యొక్క జీవిత విధానాన్ని గురించి, మనం ఏ విధంగా మన జీవితాన్ని మార్చుకోవాలి, వ్యక్తిగతంగా మార్పు ఎలా రావాలి, కుటుంబ పరంగా మార్పు ఎలా రావాలి, సమాజానికి మన వంతుగా ఏం సహాయం చేయాలనేటువంటి విషయాలన్నీ కూడా విద్యార్థులకు తెలియజేసి వస్తున్నాము. ఇప్పటికీ 12 పాఠశాలలు, 2 కాలేజీలు, 3 వొకేషనల్ కాలేజీలు తిరిగి విద్యార్థులకు బోధన చేస్తున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ వివేకానంద జయంతిలో పాల్గొని 12వ తారీఖు అభయాంజనేయ స్వామి ఆలయం నుండి శోభయాత్రగా రామకృష్ణ మందిరం వరకు ఒక గంటన్నర సేపు ఊరేగింపు ఉంటుంది. ఊరేగింపులో స్వామి యొక్క వివేకానంద యొక్క స్లోగన్స్, భక్తి పాటలు మరియు కొన్ని కోలాడిన పాటలు ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటూ ఊరేగింపుతో ఈ యొక్క వివేకానంద జయంతిని చేస్తున్నాం. భక్తులందరూ పాల్గొని వచ్చిన భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు, విద్యార్థిని విద్యార్థులకు ఆటల పోటీలలో, వ్యాసరచన పోటీలో, డిబేట్ కాంపిటీషన్లో పాల్గొన్న వారికి బహుమతులు ప్రదానం చేస్తున్నాం. అందరూ తప్పక పాల్గొని వచ్చిన భక్తులందరికీ మధ్యాహ్న భోజన సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం. అందరూ ఈ జయంతిని చేసి వివేకానంద యొక్క భావాలను ప్రతి ఒక్కరు అలవర్చుకొని గుణ సంపద, జ్ఞాన సంపద, శీల సంపద, భక్తి మార్గాలను, దయ, ప్రేమ, జాలి, కరుణ, ఆప్యాయత, అనురాగాలను పిల్లలకు నేర్పించాలని, ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లలను సక్రమంగా వాళ్ళ యొక్క జీవితాలను తీర్చిదిద్ది మంచి ఉన్నతమైనటువంటి పౌరులుగా తయారు చేసి భారతదేశానికి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో పిల్లలు సహకరించి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని ప్రజలు కొనియాడే విధంగా ప్రపంచ దేశాలకు జ్ఞానం బోధించిన వివేకానందని ఆదర్శంగా తీసుకుని వారి యొక్క జీవితాలను మలుచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జై రామకృష్ణ, జై భారత్.